అంతా బాగానే చెప్పారు మేడం, నిలబడ్డ వ్యక్తుల్లో ఎవ్వరు కూడా మాకు నమ్మకం లేదు, అలాంటప్పుడు మేమేం చేయాలి అన్న ఆలోచన కూడా మనలో వస్తుంది. ఎస్, దానికోసమే నోటా అనే ఒక ఆప్షన్ మనకిచ్చాడు ఎన్నికల కమిషనర్. చాలామంది నోటాకేస్తే ఓటు వేస్ట్ అవుతుంది అన్నది మన లోపల ఒక అపోహ మాత్రమే సృష్టించారు. నోటాకు పడే ఓటు వేస్ట్ కావడం కాదు, అది మనము ఏంటి అని నిరూపించే ఆప్షన్. ఏ వ్యక్తి కూడా మీకు నచ్చలేదు, ఈ వ్యక్తుల్లో ఎవరు కూడా న్యాయం చెయ్యలేరు, బాధ్యతగా ఉండలేరు అనుకున్నప్పుడు నోటాకి ఓటేయండి. ఒకవేళ నోటాకి ఓటు పడితే అది వ్యర్థం, వేస్ట్ అవుతుంది ఓటు అనుకున్నప్పుడు ప్రభుత్వం, ఎన్నికల కమిషనర్ ఆ ఆప్షన్ ఎందుకు పెడుతుంది? అది మనల్ని పొల్యూట్ చేయడం కోసం ఆ విషయాన్ని నోటాకి ఓటేస్తే వేస్ట్ అన్న ఒక భ్రమని మన లోపల కల్పిస్తున్నారు. ఇది కేవలం వారి వారి స్వార్థం కోసం. కాబట్టి నోటాకి ఓటు వేయడం వేస్ట్ కాదు. నోటాకి ఓటు వేసినప్పుడు ఏ నాయకులైతే మన దగ్గర పోటీ చేయడానికి వచ్చారో నోటాకి ఓటు శాతం ఎక్కువ వచ్చి నిలబడ్డ వ్యక్తులకు తక్కువ వస్తే అప్పుడు అక్కడున్న ప్రజలని క్వశ్చన్ చేస్తుంది, మీకు ఈ వ్యక్తులు ఎందుకు నచ్చలేరు, మీరు నోటాకి వేయడానికి కారణం ఏంటి అని ఒకటి క్వశ్చన్ అక్కడ రేకెత్తుతుంది. అప్పుడు ఏంటి అని చెప్పే స్వేచ్ఛా హక్కు మనందరికీ వస్తుంది. మనం ప్రభుత్వంతో కానీ, ఎన్నికల కమిషనర్తో కానీ, సమాజంతో కానీ మన భావాలు తెలియజేయడం కోసమే నోటా ఉంది. నోటాకి ఓటు శాతం ఎక్కువ పడితే అది మనం ఏం చెప్పాలనుకుంటున్నామో దానికి మనం పర్మిషన్ తీసుకున్నట్టు. ఇవేవి కూడా ప్రజలకి అర్థమయ్యేలాగా ఏ రాజకీయ నాయకుడు చెప్పాడు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది సీటు, గెలిచాక కమిషన్లు, సెటిల్మెంట్లు. ఈరోజు రాజకీయ వ్యవస్థ అలానే మారింది. ఇది ముమ్మాటికి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి బాగా ఆలోచించండి. ఓటు అన్నది మన జీవితం, అది ఒక రోజుతో వదిలిపెట్టుకునేది కాదు, ఒక రోజుతో తీరిపోయేది కాదు. మన ఓటు అనేది మన సమస్యలకి, మన చుట్టూ ఉన్న పరిస్థితులని మార్చే ఒక ఆయుధం. ఓటు పవర్ ఏంటి, ఓటు విలువేంటి ఫస్ట్ మీరు అవగాహనలోకి రండి. యువత, ముఖ్యంగా మీకు చదువు అంటే సర్టిఫికెట్ కోసం కాదు, సమాజంలో ఏం నడుస్తుంది, సమాజం ఎలా ఉండాలి, మనకున్న నైతిక విలువలేంటి, వాటిని ఎలా కాపాడాలి తెలుసుకునే జ్ఞానమే చదువు. ఆ వెలుగులోకి తీసుకెళ్ళాలి అంటే మన జీవితం మన చేతుల్లో ఉండాలంటే ప్రతి విషయాన్ని సూక్ష్మంగా మనలో అవగాహన ఉండాలి. సమాజం ఎందుకు, రాజకీయానికి సమాజానికి ఉన్న సత్సంబంధం ఏంటి, రాజకీయ వ్యవస్థ అంటే ఏంటి, మనకున్న చట్టాలేంటి, మనం ఎలా వాటిని ఫాలో అవ్వాలి, ప్రతిదీ తెలుసుకోవడం కోసమే చదువు. ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి నేను ముఖ్యంగా ఎలక్షన్ల కోసం మీతో మాట్లాడాలనుకున్నా, మీ ముందుకు వచ్చిన ఇప్పటి నుండి ప్రతి సమస్య మీద నా వీడియోలు మీ ముందుకు వస్తాయి. మన కామారెడ్డిలో ఉన్న ప్రతి సమస్యని మీ ముందు వివరంగా ఉంచుతాను. దానికి నేను ఎప్పుడు కేవలం మీడియా, ఈ వీడియోలో సోషల్ మీడియాలో మాత్రమే కాదు, మీ మధ్యలో ఉంటాను, మీ అందరితో కలిసి ఉంటాను. కాబట్టి ఈ ఎలక్షన్లో 11వ తారీఖు నాడు మీరు ఓటేసేటప్పుడు 49 వార్డులల్లా ఏ వ్యక్తి ఎలాంటి వాడు అన్నది మనకి ఎంతో కొంత అవగాహన ఉంటుంది. కాబట్టి వ్యక్తిని చూసి మీ మధ్యలో ఉండే మీ సమస్యల మీద ఫైట్ చేసే, మీ సమస్యలను అర్థం చేసుకొని పరిష్కరించే వ్యక్తులకు మాత్రమే మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించండి అని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ఆలోచించండి, మన జీవితాల్లోకి మనమే వెలుగుల్ని నింపుకుందాము.